కాలములు దేవుడు నిన్ను దిద్దుబాటు చేస్తూ ఉన్నప్పుడు, దేవుడు నిన్ను సరిచేస్తూ ఉన్నప్పుడు, దేవుడు నిన్ను కుదురుపరుస్తూ ఉన్నప్పుడు, దేవుడు నిన్ను తన కృపతో దిద్దుబాటు యొక్క ఉద్దేశాన్ని నువ్వు గుర్తించాలి. అయితే ఈనాడు చాలామంది దిద్దబడటానికి, దిద్దుకోవడానికి, సరిచేసుకోవడానికి, చక్కపరుచుకోవటానికి ఈనాడు ఎవరు కూడా ఇష్టపడట్లేదు. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కీర్తన యాభై పదిహేడులో మనం చూస్తే దిద్దుబాటు నీకు అసహ్యము అని తెలియచేస్తా ఉంది. చాలా మంది దిద్దుకోవడానికి అసహ్యపడతా ఉన్నారు. లేనిపోనివి దిద్దుకుంటున్నారు, లేనిపోనివి రాసుకుంటా ఉన్నారు, లేనిపోనివి పూసుకుంటా ఉన్నారు. కానీ దిద్దుకోవలసినటువంటి దానిని దిద్దుకోవడం లేదు. ఈ ప్రత్యేకమైనటువంటి వర్తమానం ద్వారా ఒక్కసారి నిన్ను నీవు పరిశీలన చేసుకుని నీ ఆత్మీయ జీవితాన్ని దిద్దుకోవాలని దేవుని వాక్యం తెలియచేస్తా ఉంది. దిద్దుకోకుండా, సరి చేసుకోకుండా, ఒప్పుకోకుండా, ఆ నీవు నీ యొక్క ఆత్మీయ జీవితాన్ని చక్కపరుచుకోకుండా నీవు ఏది చేసినా ప్రయోజనకరంగా ఉండదు. గనుక నిన్ను నీవు దిద్దుకుని దేవునికి సంపూర్ణమైనటువంటి వ్యక్తిగా దేవుని ఎదుట నిలవబడటానికి, దేవుని ఎదుట నీవు సిద్ధపరచబడినటువంటి వ్యక్తిగా, దేవుని ఎదుట నీవు ఎత్తబడేటువంటి వ్యక్తిగా ఉండడానికి నీ ఆత్మీయ జీవితాన్ని సిద్ధపరచుకుని, సరిచేసుకుని రాకడ కొరకు సిద్ధపరచబడు. దేవుడు దీవించును.